నమస్తే అండి. ఈరోజు మనం కుంచనపల్లి దాశెట్టి శంకర్రావు గారి కంద తోటలో ఉన్నాం. కందలో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, దాంట్లో ఏం ఎరువులు వాడతారు, అది ఎన్ని రోజులకు పంట వస్తుంది అనేది పూర్తి వివరాలు శంకర్రావు గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే శంకర్రావు గారు.
నమస్తే అండి.
కంద ఏ టైంలో నాటుతారండి?
మే నెల ఐదు ఆరు తారీఖుల్లో
మే నెలలో కంద నాటుతారు. ఎకరానికి ఎన్ని పుట్టు పడుతుందండి?
పద్దెనిమిది పుట్టు కాంచి ఇరవై పుట్టు లోపులో వేసేది. ఆరు నెలలు పంట.
ఎకరానికి పద్దెనిమిది పుట్టు పడుతుంది. ఎంత అవుద్దండి అది పుట్టు వచ్చేసి?
ఖరీదా మేము పదమూడు ఏళ్ళన్నర చేసి కొన్నాం బీహార్ ఇత్తనం.
పుట్టు అంటే పద్దెనిమిది పుట్టు అంటే చాలా అవుతుంది అర్థం కదా, దాదాపు రెండు లక్షలు అయిద్దా?
రెండు లక్షలు కాదు, మూడు మూడు లక్షల దాకా అయింది.
ఇత్తనం నాటడానికి కానీ మూడు లక్షల దాకా ఖర్చు అవుద్ది.
కౌలు ఒక డెబ్బై ఏళ్ళు
మూడు డెబ్బై మూడు డెబ్బై వేలు కౌలు.
ఎకరానికి.
కౌలు కాకుండానే మూడు లక్షలు ఇది.
ఎకరానికి
ఓకే, విత్తనం రెండు లక్షలు, ఒక డెబ్బై వేలు కౌలు వేసినందుకు ఒక పాతిక ముప్పై వేలు అవుతుంది.
ఇత్తనం రెండు లక్షలు వేసుకో. అయిద్ది.
దుక్కులో ఏమన్నా ఎరువులు వేస్తారా మీరు?
పెంటపోకు తోలుతాం, గొర్రెరు కానీ పెంటపోకు కానీ తోలుతాం.
ఇంకా ఏమన్నా వేస్తారా మామూలుగా?
కాంప్లెక్స్ ఎరువు వేస్తాం, పద్నాలుగు ముప్పై ఐదు డిఏపి, డిఏపి యూరియా పద్నాలుగు ముప్పై ఐదు, మరి పది ఇరవై ఆరు.
అవి దుక్కులు వేస్తారా నీళ్లు కట్టేటప్పుడు?
ఆహా, మామూలు నీళ్ళు కట్టేటప్పుడు వేస్తాం.
మీరు నాటిన దగ్గర నుంచి ఎన్ని రోజులకు వస్తుందండి మొక్క?
నలభై రోజులు పైకి వచ్చింది.
నలభై రోజుల్లో పైకి వస్తుంది. పైకి వచ్చిన దగ్గర నుంచి మీరు ఎరువులు వేస్తూ ఉంటారా?
ఎరువులు వేస్తూ ఉంటాం.
ఎక్కువ ఏమన్నా వీటిలో తెగుళ్ళు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటాయండి? ఏం తెగుళ్ళు వస్తూ ఉంటాయండి?
వస్తాయి ఈ పండు తెగులు, ఇది ఇదే అది అది
పండు తెగులు ఎక్కువ వస్తూ ఉంటుంది.
పండు తెగులు కూడా మందు కొడతాం.
ఏం మందులు కొడతారండి?
బయోటెక్టు, మన ఎంపాటి ఫైవ్ అవి కొడతాం.
కొడతా ఉంటారు.
షాపు అవి కొడతాం.
ఇంకా పెరుగుదలకి ఏమన్నా స్ప్రేలు చేస్తారా?
ఆహా, జింకు జింకు భూమిలోనే వేస్తాం.
భూమిలోనే వేస్తారు. పెరుగుదలకి ఏం మందులు కొడతారా లేదంటే ఏమో?
పెరుగుదల కొట్టం. ఈ పెరుగుదలకి ఇవే మన కాంప్లెక్స్ ఎరువులే.
ఎన్ని రోజులు పడుతుందండి మామూలుగా మనకి?
ఆరు నెలలు,
ఆరు నెలలకి మనకి దుంప ఊరుతుంది.
మే నెల నుంచి ఆరు నెలలు వేసుకో.
మే నెల నుంచి ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలలు తోముడికి వచ్చింది. పది పదకొండో నెలలో తోముతాం. ఇక అప్పుడు తొంభై పుట్టు, ఐదు బాగా ఇంచాను నూట ఇరవై పుట్టు.
నూట ఇరవై పుట్టు అవుతుంది.
బాగా ఇంకా బలం పెట్టిన చేను ఏం రోగాలు లేకుండా ఈ గాలిపాట్లు బాగుంటే నూట ముప్పై పుట్టు ఆ ఆ మధ్యలో వచ్చింది అవుతుంది.
నూట ముప్పై కూడా అవుతుంది. ఎందుకని దాంట్లో ఏమన్నా కోళ్ళు ఎరువు లాంటివి అలాంటివి ఏమైనా వాడతారు?
ఆహా, దాన్ని వేసిన టైం బాగుండాలి, గాలిపాటు ఏ రోగాలు రాకుండా ఉంటే అయిద్ది.
ఇప్పుడు వానలకి ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా?
ఇది వానలకే చాలా మొలవల, వాన ఉండకూడదు, దీనికి బెట్ట ఉండాలి. మొలిసిన తర్వాత వాన ఉండాలి, వాన ఉండాలి, వాన ఉండకూడదు.
మొలిసిన తర్వాత వాన ఉండాలి, మొలిసేదాకా వాన ఉండకూడదు.
బెట్ట మీద మొలిసిద్ది అది బాగా, దాని ఒళ్ళు కాలితే చర్మ చర్మ కాలితే బయటకు వచ్చిద్ది, వచ్చిద్ది బాగా లావుగా దుడు దుడుంగా. ఇక చూడు వాన కురిసి ఏలికలుగా ఇకిలిస్తున్నాయి.
అదే అదే చిన్న చిన్న ఎల్ల వర్షాలు ఎక్కువ పడతాం మూలంగా.
వర్షాలు ఎక్కువ పడ్డాయి. మూడు పిలకలు వేసిద్ది,
ఇప్పుడు ఒక ఒక దుంపే మూడు పిలకలు వస్తుంది.
మూడు మూడు టర్ములు వస్తుంది. అదిగో రెండో టర్మ్, అదిగో అదే ఆ మవ్వ, ఇదిగో ఇది
అది కొంచెం పెద్దగా వస్తుంది, మామూలు దానికన్నా కూడా కొంచెం ఎక్కువ వస్తుంది.
ఇది అది మొదటిది, ఇది రెండోది, దీనికి ఇంకోటి వచ్చింది మూడోది.
ఓకే, మూడోది వస్తుంది.
మూడోది అయిపోగానే ఇక తోడుకు వచ్చేసిద్ది. అది
అంటే మొత్తం మూడు పిలకలు వచ్చిన తర్వాత తోతాకి రెడీ అయినట్టు అది.
తోమటానికి రెడీ అయిద్ది, అదే గుర్తు.
దీనికి కలుపు ఎలాగ ఉంటుందండి?
కలుపు తీదే తీస్తున్నారు మన ఇక సాల్లో కూడా తీత్తమే.
బాగా వస్తుందా లేదంటే పెరిగేంత వరకేనా?
ఇప్పుడు ఇక ఈ వలు తీస్తే ఇక తీయవసరంలా, మట్లు ఇరిగిపోతాయి,
ఫస్ట్ పెరిగేంత వరకు తీయాల్సి ఉంటుంది.
తీయాల్సి వచ్చింది. అది
నీళ్ళు ఎలా ఎన్ని రోజులకు పెట్టాల్సి ఉంటుందండి సుమారు?
నీళ్ళు పదిహేను రోజులకి, వారానికి, బాగా ఓట మీద ఉంటే వారానికి ఒకసారి.
ఓట మీద ఏమన్నా ఎరువులు వేస్తారా?
అదే పద్నాలుగు ముప్పై ఐదు, మన పది ఇరవై ఆరు, లాస్ట్ లాస్ట్గా పొటాసు సూపరా వేసి వదులుతాం. సడింపు రావాలి దుంప, అది దిగుబడి దానికి వేస్తాం.
ఓకే. ఈ పండు తెగులేనా ఇంకా వీటిలో ఏమన్నా తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఏముంటాయండి?
ఏం తెగుళ్ళు రావు. ఈ పొండి తెగులు, మాన్ తెగులు అని వచ్చింది. ఇక కుక్కర్ రాక వచ్చిన కోడేళ్ళు ఎరగ తీసుకుపడింది.
అంటే మొక్క వడిలిపోయిద్ది అంటారా?
ఇక వడిలిపోయి మళ్ళీ ఏరే మొక్క వచ్చింది. అదిగో దెబ్బ తగిలింది చూడు, అది నల్లగా, అది గడ్డి మందు తగిలింది.
ఓకే.
అది
అంటే గడ్డి మందు తగలటం మూలంగానే వస్తుంది అది.
లేదా తెగులు, అదే తెగులు అది.
అసలు తెగులు అదేనా? దానికి ఏమైనా మందులు కొడతారా లేదంటే
ఇయే ఎంపటి పొయ్యి షాపు ఇవే కొడతాం.
ఇవే కొడతా ఉంటారు. మొత్తం మీకు పంట అయిపోయేసరికి ఖర్చు ఎంత వస్తుందండి?
ఎకరానికి ఇత్తనం కొనుగోలుతో అయితే, కౌలుతో అయితే మూడున్నర దాకా అయింది. పెంటపోగులు జిమ్మని, గొర్రెలు దోలనివి, ఈ కౌలు కానీ, నాగళ్ళు లేనివి, గొర్రె దోలనివి, బోధులు దోలనివి.
కౌలు కానీ.
బోధులు కూడా ట్రాక్టరే తోలిద్ది.
ఓకే.
ఈ సాళ్ళు పగలు కొడతానికి తొక్కి ఆ బా ఇప్పుడు ఈ సాళ్ళల్లో దుంపేసి తొక్కుతారు కూలీలు. అది ఎకరానికి ఏడు వేల చిల్లర ఉంది, ఏడేళ్ళన్నర. ఆ తొక్కిన తర్వాత ఇక అది ఆరు బోధిని మీద ఈ బోధి పగల కొడితే ఈ సాల్లో ఈ బోధిలో మట్టి సాల్లో పడిద్ది. ఇది ఎట్టే పగల కొట్టే అది.
ఓకే. ఇప్పుడు మొక్క ట్రాక్టర్తో తోలితే మీకు మొక్కలు ఇరిగిపోవటం అలాంటిది ఏమో ఉండదా?
ఆహా, అప్పుడు మొక్కలు తాట రాదుగా, దుక్కి దో బోధులు దోలటానికి వరకే వచ్చింది వచ్చింది.
బోధులు దోతానికి ట్రాక్టర్ వాడతారు.
ఇక మళ్ళీ బోధులు పగల కొడటానికి ఎడ్డే నాగలే.
మొక్క వచ్చిన దగ్గర నుంచి నాగలతోనే తోలిస్తారు.
పైసలు చేయనియ్యి, బోధలు బోధలు బాధ బోధులు బాలు కొట్టనియ్యి. అది
ఓకే. ఇప్పుడు మీకు సుమారుగా ఇంత ఊరితే రైతుకి లాస్ రాకుండా ఉండిద్ది అంటే సుమారుగా ఎంత ఊరిద్ది అంటారా? తక్కువలో
తక్కువలో యాభై ఫుట్ అవుద్ది,
యాభై పుట్టు మినిమం అవుతుంది.
మినిమం అయిద్ది. ఇప్పుడు నిరుడు నేను ఎనిమిది ఏళ్ళన్నరకు అమ్మా. నేను అమ్మిన తర్వాత పద్నాలుగు ఏళ్ళు దాకా పోయింది. అది ఒక్కొక్కరికి ఎండాకాలం దాకా ఉంచుకుంటేనేమో ఎకరానికి పది లక్షలు పైన వచ్చినాయి, ఖర్చులు పోయి
వంద పుట్టు ఊరిద్ది అంటున్నారు కదా, బాగా ఊరింది. వంద పుట్టు అంటే పద్నాలుగేళ్ళు అంటే దాదాపు పద్నాలుగు లక్షలు దాకా.
లక్షలే. అదే మరి ఖర్చులు ఉంటాయి కదా, పది లక్షలు వస్తాయి మినిమం వేసుకో, పది లక్షలు గ్యారెంటీగా ఉంటాయి.
నాలుగు లక్షలు పోయినా పది లక్షలు మిగులుతుంది.
వచ్చిన వాళ్ళు ఉన్నారు, నాకే తప్ప. అది
ఇక్కడ ఊళ్ళో ఉన్నారా ప పది అదే వంద పుట్టు ఊరినోళ్ళు?
ఊరిన వాళ్ళు ఉన్నారు. నాలుగో నెల ఏప్రిల్లో దోమారు. అదిగో ముత్యాల వెంకటేశ్వరరావు అని పన్నెండేళ్ళు చేసి అమ్మాడు. అది
వంద పుట్టు అయిందా ఎకరానికి? అంటే అట్లా వేసుకున్నా కూడా పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలు
పన్నెండు లక్షలు అంటే నాలుగు లక్షలు పోయినా కూడా మీకు మూడున్నర నాలుగు పోయినా కూడా ఎనిమిది లక్షల రూపాయలు నికరంగా ఆదాయం ఉంటుంది.
ఆదాయం వచ్చింది. రేటు ఉండాలి, రేటు ఉండాలి, ఊరాలి.
మీ ఈ సంవత్సరం రేటు పర్వాలేదండి?
బాగుంది, ఇన్నాళ్ళు లేదు. నేను పదమూడు వందలకు కూడా అమ్మా పుట్టి,
ఆహా,
అసలు ఖర్చులు కూడా రావు ఆ టైంలో.
అదే అదే పదమూడు వందలు, ఇప్పుడు పద్నాలుగు వేలు, అంటే పది రెట్లు పెరిగింది.
అది పెరిగి పెరిగింది. ఇప్పుడు ప్రజెంట్ పెజెంట్ తొమ్మిదేళ్ళు ఉంది. ఏది రావులపాలెం కానీ మరి సాలూరు కానీ, సాలూరు అంటే మన ఇది దాటిపోవాలి.
ఓకే.
అది పద్నాలుగేళ్ళు ఉంది పసుపు. ఏదో ఒక ఎకరానికి రెండు మూడు లక్షలు మిగులుతాయి దాంట్లో ఆ రేటు ఉంటే. ఏడు ఆరు ఐదు ఉంటే దానికి దానికి చాలా చాలా.
చాలా.
ఇప్పుడు మొన్న పద్నాలుగు వేలు పెట్టుకుని వచ్చాం పుట్టి, ఆరు పుట్టు.
దాంతో పోల్చుకుంటే కంద బెటర్ అంటారు.
ఇది పని తక్కువ. ఇది మనం పండించానుకు ఈ ఆరు నెలల్లో వాడు సోంకి వెళ్తాడు, మనకు ఏం పని లేదు, అది సేకరి ఉండదు.
శాఖ ఉండదు ఇక మొత్తం వాళ్ళే.
మళ్ళీ ఆడికి పనికి రాంది మళ్ళీ మనకు పోగేసిపోతాడు, పోగేసి గుట్ట చెప్పిపోతాడు.
అది మీరు ఏం చేస్తారు?
అది మళ్ళీ ఇత్తనానికే మళ్ళీ వాడతాం, ఏముండదు.
అది ఇత్తనానికి వాడతారు, దాంట్లో వేస్టేజ్ ఏమి ఉండదు. మొత్తం పనికొచ్చేది వాళ్ళు ఎత్తుకుపోతారు, మిగిలిందేమో మనకి ఇత్తనంగా వాడుకోవచ్చు.
ఆడు పనికిరాంది పారు అంటారు దాన్ని, వాడుకుంటాం. అది శాఖరి తక్కువ, కూలీలతో లేబర్ తక్కువ, అదే
మిగతా పంటలు వేసుకోవడం కన్నా కంద వేసుకోవడం బెటర్ అంటారు.
బెటరు. అందరూ వేయలేరు ఈ రేట్ల మీద.
ఇత్తనం కొనడానికి రేట్ ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు పుట్టు పద్నాలుగు ఏళ్ళు ఉంది, ఏం కొంటాడు? ఎకరానికి పదహారు పుట్టు కావాలి కనీసం, చిన్న ముక్క కోసినా కానీ.
ఓకే.
ఇక చిన్న ముక్క కోస్తే అది అట్ట పేలకొస్తుంది, సన్న సై రావు రాదు.
లావు రాదు.
అదే అన్న ఒక అర కిలో ముప్పావు కిలో ముక్క వస్తే ఈ దండచేయి లావున వచ్చింది, అది ఆ సైజు వచ్చింది లావు.
దుంపే మనం పెద్దది వేయాలి ఇత్తనం నాటేటప్పుడు.
అది మవ్వత్తం చూడు, ఈ మూడు చెట్లు అమ్మటే ఆ టైపులో వచ్చింది.
ఓకే. చూసాను చూసాను.
అది మనం దుడుంగా కోసుకోవాలి మొక్క, అప్పుడు ఆట రాదు.
ఇత్తనం నాటేటప్పుడే మనం జాగ్రత్తగా.
ముందు రేటు తక్కువ అవుతుంది కదా అని ఇత్తనం చిన్న చిన్న మొక్కలు అయితే మాత్రం మనకి
అది బలం తింటది, మన మన జాతకం అది.
మన దండకే. ఒక విధంగా చెప్పాలంటే మొక్క సన్నగా వచ్చింది, సడింపు రాదు,
సడింపు రాదు, దిగుబడి రాదు.
దిగుబడి రాదు.
వంద పుట్టు అయ్యేది అరవై పుట్టు యాభై పుట్టు ఊరిద్ది.
అది ముందు పెట్టే పెట్టుబడిలోనే మనం మంచి ఇత్తనం ఎన్నుకుంటే దానికి మనకి దిగుబడి కూడా ఫలితంగా వస్తుంది.
విత్తనం ఎన్నుకోవాలి, ఫలితం వచ్చింది. దీని అమ్మనంగా ఈ అర ఎకరం చాలేరా ఎకరం వద్దులే అనుకుంటే మొక్కి అరకిలో దిగిద్ది, రావటం రావటం అది అట్టయితే వచ్చిద్ది, ముక్క లావుగా వస్తే వద్ది వచ్చిద్ది.
తర్వాత ఊట కూడా అది లావు మొక్క వస్తే వచ్చిద్ది. ఓకే, ఇప్పుడు మీరు కందేసుకునే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుండిద్ది అని చెప్తారు?
అది ఎలాంటి జాగ్రత్తలు ఏముంది, పెండపోగు తోలాలి ఎరువు, లేదంటే గొర్రె ఎరువు తోలుకోవాలి. ఇక మళ్ళీ పైన దుక్కి మీద ఏమో సూపర్ ఫాస్ఫేటు, ఇప్పుడు పొటాష్ జిమ్మితే ఈ కొరుకుపోతాయి. పొటాష్ కానీ సూపర్ కానీ పడింది అనుకో ఇప్పుడు చల్లకూడదు.
ఇప్పుడు చల్లకూడదు.
ఇక ఒకసారి దుక్కులో వేసుకుంటే అది రేపు పట్టిద్దిలేనని ఇక సూపర్ ఫాస్ఫేటు దుక్కిని చెత్త బొత్త ఉంటుంది కదా ఎరువులు పశువులు ఎరువు, దాన్ని పిండి చేసిద్ది super phosphate, Phosphate zinc అవన్నీ.
దుక్కులో వేసుకోవటం, లేకపోతే లాస్ట్లో వేస్తారా? Super phosphate.
ఇక అప్పుడు చేసుకొని బోధులు తోలుకొని కంద దుక్కుతాం.
ఓకే.
ఇక పగలు దింగేటప్పుడు ఒకవేళ డబ్బులు ఉండోడు ఒప్పుకుండోడు ఏం చేస్తాడంటే ఆ సాళ్ళల్లో మందు మన్ను పోసి డిఏపి యూరియా పగలు కొడతాడు.
ఏది మామూలుగా తర్వాత నాగలతో తోలేటప్పుడు.
మన దుంపలు దొక్కిన తర్వాత ఆరుబోదిన మీద అది
ఓకే, మొక్క వచ్చే టైంలో మళ్ళీ పోస్తారు.
పోస్తాం.
ఓకే.
డబ్బు లేనివాడేమో ఎరువు మందు కట్టలతో పోతాడు, డబ్బు ఉండోడేమో యా మన ఆంధ్ర పిండి యా పిండి కలిపి దాంట్లో కంప్లెక్స్ ఎరువు వేసి నాలుగైదు రోజులు మూటలు కట్టి అది బాగా ఇదైతే ఇక మళ్ళీ సాళ్ళను పోసి నీళ్ళు బోలు పెడతారు.
అదే. అలా ఇప్పుడు నాలుగైదు రోజులు మూటలు కట్టి పెట్టడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుంది అంటారా?
బాగా మాగిద్ది ఎరువు.
పిండి పిండి మాగిద్ది.
పిండి పిండి మన ఈ కాంప్లెక్స్ ఎరువు దానికి పట్టిద్ది ఏడు ఆంధ్ర పిండి కన్నా యా పిండికి, అప్పుడు సడన్గా మనకి బలం ఇచ్చిద్ది అది.
ఓకే, ఇదండి శంకర్రావు గారు అయితే ఈ మొక్క నాటుకునేటప్పుడే సన్న మొక్క కాకుండా పెద్ద మొక్క కోసుకుని వేసుకోవడం వల్ల బాగా సడింపు వచ్చిద్దని చెప్తున్నారు. తర్వాత దిగుబడి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్దని చెప్తున్నారు. దిగుబడి కూడా పెద్ద మొక్క నాటడం వల్ల అది కూడా ఊట కూడా బాగా పెద్దగా ఊరిద్దని చెప్తున్నారు. బాగా పండితే వంద పుట్ట అవుద్ది అంటున్నారు. ఎంత వంద నుంచి నూట ఇరవై పుట్ట అయిద్దని చెప్తున్నారు.
నూట ఇరవై పుట్టు కూడా అయిద్ది అయిద్ది
లేదు తక్కువ ఊరినా కూడా డెబ్బై ఎనభై పుట్టు ఖచ్చితంగా అవుద్దని చెప్తున్నారు.
అది
ఎంత
మ్యాక్సిమం ఇక అరవై యాభై అంతే
ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఖర్చులు పోను రైతుకి ఐదారు లక్షల రూపాయలు అయితే కందలో లాభం ఉండిద్దని చెప్తున్నారు.
రేటు ఉంటే.
మిగతా పంటలతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్ అని చెప్తున్నారు. పని తక్కువ ప్లస్ ఆదాయం ఎక్కువగా ఉండిద్దని చెప్తున్నారు. ఇదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి. నమస్తే శంకర్రావు గారు.
నమస్తే నమస్తే అండి.